Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల మరికొంతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని కోరుతూ, ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరండి. 90 డేస్లో, రాబోయే 90 డేస్లో ప్రతి ఇంజనీరింగ్కి సంబంధించిన కౌన్సిలింగ్ మీకు కంప్లీట్గా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం వెబ్ ఆప్షన్స్ కూడా మనమే షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. అటు జోసాలో కానీ, లేదా ఎంసెట్ గ్రూప్లో కానీ, ప్రైవేట్ యూనివర్సిటీ గ్రూప్లో కానీ, లేదా అన్నిటికి సంబంధించిన గ్రూప్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ అయ్యి మీ పిల్లలకి మంచి గైడెన్స్తో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రావడానికి ప్రయత్నం చేయండి అని గుర్తు చేస్తూ, మరి ఈరోజు చాలామంది అడుగుతున్న క్వశ్చన్ CSAB కౌన్సిలింగ్ గురించి అడుగుతున్నారు. ఒకసారి దానికి సంబంధించి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు CSAB కౌన్సిలింగ్ అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు. అంటే మనకు ఎక్కువసార్లు JOSAA కౌన్సిలింగ్ అని విన్నాం, మరి CSAB ఏంటి సార్ అని అడుగుతున్నారు. మనకు ఏదైతే JOSAA కౌన్సిలింగ్ కంప్లీట్ అవుతుందో, JOSAA కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత 5 రౌండ్స్ JOSAA అయిపోయిన తర్వాత మిగిలిన సీట్లు ఎన్ఐటీస్లో కానీ, ట్రిపుల్ ఐటీస్లో కానీ, జిఎఫ్టీఐస్లో కానీ మీకు ఏవైతే మిగిలిన సీట్లు ఉంటాయో ఆ మిగిలిన సీట్లకు 2 రౌండ్లలో మళ్ళీ కౌన్సిలింగ్ నిర్వహించబడుతుంది. దాన్నే CSAB కౌన్సిలింగ్ అంటాం. అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు అనమాట. JOSAA 5 రౌండ్లలో జరిగితే ఇది కేవలం 2 రౌండ్లే ముగుస్తుంది. మరి జోసాకి దీనికి తేడా ఏంటంటే, JOSAA కౌన్సిలింగ్ మన కంప్లీట్గా ఫ్రీగా ఎలాంటి ఫీ పే చేయకుండా మన కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. మరి సీశాబ్కి సంబంధించి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఫీజు పే చేసిన వాళ్ళే కౌన్సిలింగ్కి ఎలిజిబిలిటీ అవుతారు. అంటే ఫీ ఎంత ఉంటుంది సార్ అంటే జనరల్గా జనరల్ అభ్యర్థులకు కానీ, ఓబీసీ వాళ్ళకి కానీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ 40,000 ఉంటుంది. మరి మిగతా కేటగిరీ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకు కేవలం 20,000 చెల్లించి మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. మరి ఈ CSAB కౌన్సిలింగ్లో మనకు ఒక్కొక్కసారి అద్భుతాలు జరుగుతుండవచ్చు. అంటే ఎవరైతే జేఈ JOSAA కౌన్సిలింగ్లో జేఈ మెయిన్ స్కోర్ ద్వారా సరైన సీట్లు సాధించలేకపోయారో, మరి సీశాబ్లో కొంత మిగిలిన మంచి సీట్లలో వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. సీశాబ్లో రౌండ్లో కౌన్సిలింగ్ వెళ్ళే వాళ్ళకి ఎందుకు ఉంటుంది సార్ అంటే, అప్పటికే JOSAA కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు విద్యార్థులు ఇటు ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ వీటిలో కానీ లేదా ప్రైవేట్ యూనివర్సిటీలో కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది. కొంతమంది ఎంసెట్ వైపు కూడా వెళ్ళిపోతారు. ఇక మిగిలిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా కొంత తక్కువ పర్సెంటేజ్ ఉన్న మంచి సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ ఎందుకు జోసాలో ఈ సీశాబ్లో ఎక్కువ మంది పాల్గొన్నారంటే 40,000 రూపాయలు కట్టేది ఉంది కాబట్టి కొంత ఇబ్బందికరంగా అప్పటికే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్లో చేరి ఉంటారు, కొంత సాటిస్ఫై అవుతారు కాబట్టి ఇక్కడ కౌన్సిలింగ్లో పాల్గొనే అవకాశం లేదు. ఇది కౌన్సిలింగ్లో పాల్గొన్న అభ్యర్థులకు కలిసి వస్తుంది. మరి ఈ కట్టిన అమౌంట్ రిఫండ్ అవుతాయా సార్ అంటే ఖచ్చితంగా మీకు కనుక సీట్ రాకపోతే, సీశాబ్లో మీరు ఎలాంటి సీటు పొందకపోతే మీ అమౌంట్ మీకు మీరు ఏదైతే అకౌంట్ నుంచి డెబిట్ అయిందో మళ్ళీ అదే అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. మరి ఇక్కడ కూడా CSAB only కేవలం 2 రౌండ్లలో ముగుస్తుంది, రౌండ్ 1 రౌండ్ 2. ఇక్కడ ఒకటి కొంత మనకు కన్ఫ్యూజన్ ఉండే అంశం ఏంటంటే, మనం CSAB round 1లో కనుక సీట్ అలాట్ అయితే మరి రౌండ్ 1లో ఒకవేళ మీకు సీట్ నచ్చితే యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించాలి. మరి లేదు అనుకుంటే రౌండ్ 1తోనే మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. CSAB round 1తోనే మీరు ఎగ్జిట్ అయితే మీ అమౌంట్ మీకు రీఫండ్ అవుతాయి. బట్ మీరు సెకండ్ రౌండ్కి వెళ్ళారనుకోండి, అక్కడ సీట్ వచ్చిందనుకోండి, సీట్ వస్తే మీ అమౌంట్ మీకు రీఫండ్ కావు. అంటే సీట్ వస్తే అంటే మీరు ఒకవేళ నచ్చిన సీటు రాకపోయినా మీకు ఏ సీట్ అలాట్ అయినా మీ అమౌంట్ మీకు రీఫండ్ కావు. ఈ విషయం జాగ్రత్తగా గమనించి CSAB కౌన్సిలింగ్లో పాల్గొనండి. అంటే మనకి దీనికి ఏం చేయాల్సి అంటే CSAB రౌండ్లో మనం మంచి వెబ్ ఆప్షన్స్ మనం ఏవైతే జాయిన్ అవుదాం అనుకున్నామో, మనం టార్గెట్గా ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకున్నామో, బ్రాంచెస్ పెట్టుకున్నామో అవే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మరి అక్కడ మనకు ఆల్రెడీ వేకెన్సీస్ డిస్ప్లే అవుతాయి. మరి వేకెన్సీ లేని వాటికి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఎందుకు సార్ అంటే ఒక్కొక్కసారి షిఫ్ట్ అవుతారు. ఎందుకంటే <clears throat> జోసాలో కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి సీట్ వచ్చిన వాళ్ళు కూడా ఒకవేళ JoSAA సీట్తో సాటిస్ఫై లేకపోతే వాళ్ళు కూడా CSAB రౌండ్కి రావచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి సీశాబ్లో వాళ్ళకు కొంత ముందు ఉంటారు కాబట్టి వచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళ సీట్లు కూడా ఖాళీ అవుతాయి. మరి అటువంటి టైంలో మనకు నచ్చిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అంటే డిస్ప్లేలో వేకెన్సీ లేకపోయినా మిగతా వాటికి కూడా మనం పెట్టుకోవచ్చు, ఆ అవకాశం ఉంటుంది. అంటే అరైజింగ్ సీట్స్ కూడా మనం అవైలబిలిటీ ఉండొచ్చు కాబట్టి ఆ రకంగా అవకాశం ఉంటుంది. మరి జనరల్గా సీశాబ్లో పాల్గొనాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు అమౌంట్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీ అమౌంట్ మీకు రీఫండ్ అవుతుంది. మరి ఎక్కువ ఎవరికంటే దాదాపు ఈ 90 నుంచి 96, 97% ఉన్న వాళ్ళకు, అంటే ఎవరైనా పాల్గొనవచ్చు, బట్ వీళ్ళకు కొద్దిగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 93, 94 వీళ్ళు బార్డర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకు సీశాబ్లో కొంచెం మంచి సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు సీట్ రావాలని మళ్ళీ వెబ్ ఆప్షన్స్ కూడా కంప్లీట్గా మన గైడెన్స్ ద్వారా మీకు షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం కూడా యూటిలైజ్ చేసుకోండి. ఎవరైతే జోసాలో రాని వాళ్ళకు, కొంత JEE మెయిన్స్లో తక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళకు CSAB అనేది ఒక వరం లాంటిదని తెలియజేస్తూ ముగించడం జరుగుతుంది. Thank you.